ఇక్కడే ఉన్న స్థానికులు అయితే కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో చెప్పండి, ఇక్కడ మరి ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు?
మేము ఇక్కడ వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇక్కడ సహారా అని, సహారా స్టేట్స్ అని దీని పక్కనే అనమాట. మా కాలనీ ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు అనమాట. మాది ఒక ఆరు వేల జనాభా ఉంటాం అనమాట మేము అందరం. మా కాలనీ గ్రేటెడ్ కమ్యూనిటీ అది. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఇది చూస్తుంటే ఏం కడుతున్నారో ఏం చేస్తున్నారో ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎప్పుడు మేము ఈ రోడ్డు మీద తిరుగుతాము. ఈ రోడ్డు మీద తిరుగుతున్నప్పుడు ఆరాధి సడన్గా కొన్ని రోజుల కింద చూస్తే పిల్లర్లు లేస్తున్నాయి. దేనికి లేస్తున్నాయా అనుకుంటే ఆడ వర్క్ చేసే ఇంజనీర్లు వాళ్ళు అడిగితే ఫ్లైఓవర్ కడుతున్నాం అన్నారు. అంటే ఎట్లా కడతారు సార్ అంటే, అంటే ఇట్లా క్లోజ్ చేస్తాము, ఒకటి చిన్న వెంట ఇస్తాము ఒకటి ఇట్లా పోవటానికి అని అన్నారు. అంటే ఎంత పోతుంది సార్ అంటే ఇది two hundred feet road. Two hundred feet రోడ్లో వన్ ట్వంటీ ఫీట్ నుంచి one fifty one forty feet దాకా ఈ బ్రిడ్జ్ కింద పోతుంది అన్నారు. అంటే సార్ పోతుంది సరే సార్, ఇప్పుడు మేము మాది మా సైడ్ ఒక వంద కాలనీలు ఉంటాయి. ఏది ఇటు మన్సూరాబాద్ డివిజన్ అని మాది మన్సూరాబాద్లో ఉంటాం, జిహెచ్ఎంసీ కిందనే మాది కూడా. ఇప్పుడు ఇది చూస్తుంటే ఎక్కడో నాలుగు హైవే మీద ఊళ్ళో నకరికల్లో నార్కెట్పల్లిలో ఎక్కడో జనాభా లేని ప్రదేశంలో వెంట పెట్టినట్టు పెడతామంటే మేము అన్నాం సార్ ఇక్కడ మేము అందరం ఉంటాము, రోజు కొన్ని వేల మంది మేము తిరుగుతాము, పైనుంచి పోయే వాళ్ళంటే పైనుంచి పోతారు సార్, అవసరం లేదు, లోకల్గా ఉండే వాళ్ళు కన్వీనియంట్ కోసమే కదండి. ఇప్పుడు ఏదైనా హైవే మీద కట్టినప్పుడు ఇట్లా కట్టకండి సార్, ఇట్లయితే బాగుంటుంది అని అంటే లేదండి మాకు డిపిఆర్ ఇంతే వచ్చింది, మేము గవర్నమెంట్ మా రూలు అని మేము అడిగితే లేదు లేదని చెప్పి మమ్మల్ని బెదిరించి వెళ్ళగొట్టారు. అప్పుడు మేము ఏం చేసాం, స్థానికంగా ఉన్న నాయకులకు చెప్పాం, సార్ అన్న మరి మా పరిస్థితి ఇది, రేపటి నుంచి మేము తిరగాలంటే ఎట్లా పోవాలని అంటే వాళ్ళందరూ వచ్చి కనుక్కొని కాదు ఇది రాంగు, ఇట్లయితే యాక్సిడెంట్లు అవుతాయి, అన్నీ అవుతాయి, రోడ్ క్లోజ్ అయిపోతుంది. రోడ్ క్లోజ్ అయిపోయి ఇప్పుడు చార్మినార్ కాడ చార్మినార్ దగ్గర కనుక చిన్న సందు ఉన్నట్టే ఇక్కడ కూడా రోడ్డు రెండు పక్కల చిన్న చిన్న సందులు ఉంటాయి, దాంట్లోనే టూ వే. ఇప్పుడు వన్ వే ఉంటే ప్రాబ్లం లేదు, టూ వే సర్వీస్ రోడ్ లో టూ వే వస్తుంది, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు. ఇప్పుడు మా కాలనీ ఇప్పుడు ఇటు యాభై కాలనీలు ఉంటాయి, అటు యాభై వంద కాలనీ వాళ్ళు దీంట్లోనే రాను పోనా ముప్పై ఫీట్ రోడ్లో పోలేము కదా. ఇప్పుడు లోకల్గా బస్సు వస్తుంది, ఆర్టీసీ డిస్టిక్ బస్సులు అంటే పైనుంచి పోతాయి, లోకల్ సర్వీస్ బస్సులు అయితే హైదరాబాద్లో సిటీ సర్వీసులు అయితే కింద నుంచే పోవాలి కదా. మరి కింద బస్ స్టాప్ ఉంటుంది, సర్వీస్ రోడ్ ఉంటుంది, దానిలో ఉన్న రాను పోను ఉంటాయి, మాకు ఇబ్బంది అవుతుంది కదా. సేమ్ అని చెప్తే వినకపోతే మా నాయకులు చెప్తే వాళ్ళందరూ ధర్నా చేసి ఎంపీ గారి దృష్టికి, స్థానికంగా ఉన్న ఆర్అండ్బి మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళందరూ కలిసి కూర్చోబెట్టి మాట్లాడి ఆపారు. మాకు అర్థం కాని ఏంటంటే ఒక ప్రాజెక్టు తయారు చేస్తున్నప్పుడు కనీసం కా ఊర్లలో పోతే గ్రామ సభలు పెట్టి ప్రజాభిప్రాయ సేకరణ అని చేస్తారు. ఏది ల్యాండ్ తీసుకునేటప్పుడు కానీ ఏదైనా ఇంత పెద్ద కారిడోర్ కడుతున్నప్పుడు ఎలివేటెడ్ బ్రిడ్జిలు కడుతాం, ఎక్కడ ప్రజాభిప్రాయ సేకరణ చేసుకోరా అంటే కాలనీలో ఉన్న వాళ్ళు జనాలు కదా, ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులను అడగరా? పోయి ఇక్కడ స్థానికులు నాయకులు అడిగితే నాయకులు ప్రజలకు చెప్తారు, ఈ మేము ఈ చేయబోతున్నాం, ఈ అభివృద్ధి చేస్తాం, ఇది చేస్తాం అని. ఇక్కడ ఏమీ లేకుండా, ప్రజాభిప్రాయం లేకుండా, ఏం లేకుండా బ్రిడ్జిలు రాత్రి రాత్రి కట్టేస్తా అన్నారు. ఇంతకుముందు ఏమైంది, మేము ఇదే తిరుగుతాం, విజయవాడ పోతుంటే నార్కెట్పల్లి దగ్గర కామినేని హాస్పిటల్ అని ఉంది. అక్కడ కూడా ఏం చేశారు అధికారులు, అనో ఆలోచనితంగా ఫ్లైఓవర్ వేయకుండా ఒట్టి రోడే వేసేసారు. రోడ్ వేయడం వల్ల యాక్సిడెంట్లు అయ్యాయి, కొన్ని కొన్ని వందల మంది చచ్చిపోయారు. ఎవరు దానికి బాధ్యత? ఇప్పుడు వాళ్ళకి తెలివి వచ్చి ఇప్పుడు అక్కడ ఫ్లైఓవర్ కడుతున్నారు. అదే ముందు చూపు ఉండాలి కదా, మేము అనేది అదే. ఇప్పుడు ముందు చూపు కట్టండి. ఇప్పుడు ఏమంటారు, ఇది కడతామంటున్నారు ఫ్లైఓవర్, బాగానే ఉంది, మేము సంతోషపడతాం. రేపు మెట్రో వస్తుంది, మెట్రోకి అయితే మళ్ళా దాని కింద దానికి యాభై ఫీట్ల అయితే ఇయ్యాలి కదా. నేను పిల్లర్ కింద వేసినా దానికి పైన స్ట్రెచ్చర్ అదంతా యాభై ఫీట్లు పోతుంది. ఉన్న రోడ్డు మొత్తం పోతే మళ్ళీ బిల్డింగ్ డిమాలిషన్ చేస్తారా? అంటే ప్రతిసారి డెమాలిషన్ చేసుకుంటూ పోతారు. యాభై ఫీట్లు అది వంద ఫీట్లు చేసాను, వంద నుంచి నూట ఇరవై, నూట యాభై, నూట ఎనభై, రెండు వందల ఫీట్లు అయింది. ఇప్పుడు రెండు వందల ఫీట్లు కూడా రేపు మళ్ళీ మెట్రో వస్తే మళ్ళీ కొట్టేస్తారా? అంటే ఏదైనా ఒక ఆలోచన ఉండాలా, ఎట్లా చేయాలని మేము అనేది అదే. ఎలివేటెడ్ కారిడోర్ ఇవ్వండి. ఎలివేటెడ్ కారిడోర్ ఇచ్చినప్పుడు దానిపై నుంచే ఇప్పుడు ఇప్పుడు మన మనం అప్డేట్ అవుతున్నాం త్రీ జీ నుంచి ఫోర్ జీ, ఫైవ్ జీ నుంచి. ఇప్పుడు ఫారెన్ కంట్రీలో చూడండి, బ్రిడ్జ్ పైన బ్రిడ్జ్ ఉంటుంది ఏదైనా. అట్లానే ఇప్పుడు మనకి బ్రిడ్జ్ వస్తుంది, ఈ ఫ్లైఓవర్ పైన మళ్ళీ మెట్రో కూడా దీంట్లోనే తీసుకోండి. ఇప్పుడు ఈ పిల్లరు రేపు మెట్రో వాడు అంటాడు, ఏ లే లే, లే మెట్రోకి సరిపోదు, దీని స్ట్రెంత్ సరిపోదు, నేను సపరేట్గా మళ్ళీ పిల్లర్ వేయాలంటాడు. కాబట్టి ఇప్పుడు హైదరాబాద్లో మెట్రో కూడా మనకి హైదరాబాద్ దాకా శాంక్షన్ అయింది, రామోజీ ఫిలిం సిటీ దాకా హైదరాబాద్ సెకండ్ ఫేజ్ అంటున్నారు. మరి దానికి కాబట్టి నేను అనేది ఏంటంటే అధికారులు ఏం చేసినా ఇప్పుడు హుడా అనేది ఏంది, హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అంటే వాళ్ళు ముందు ఆలోచించి ఒక యాభై సంవత్సరాల ఫ్యూచర్ పాపులేషన్ ఏంది, డ్రైనేజ్ ఏంది, వాటర్ ఫెసిలిటీ అన్ని ఆలోచించి చేయడానికి హెచ్ఎండిఏ అని హుడా అని ఒకటి పెట్టుకున్నాం. వాళ్ళందరితో కూర్చోబెట్టి మాట్లాడండి, రేపు మెట్రో వస్తే ఏం చేద్దాము, ఫ్లైఓవర్ వస్తే ఏం చేద్దాము అనేది చేయండి. మా కోరిక అది, డెవలప్మెంట్ మాకు కావాలి. ఎందుకంటే మాకు ట్రాఫిక్ లో ఇరికి రోజులు గంటల తరబడి, ఇప్పుడు ఢిల్లీ ఢిల్లీలో కనుక గంటలు రెండు గంటలు, బెంగళూరులో నాలుగు గంటలు ట్రాఫిక్ జామ్ అయిందని ఉంటుందిగా, మాకు అట్లా వద్దు, మాకు నీట్గా చెయ్యండి, డెవలప్మెంట్ కావాలా. మేము అనేది బ్రిడ్జ్ చేయండి, బ్రిడ్జ్ పైన మెట్రో కూడా ఒకటేసారి వేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఈ తోవి ఇంకో ఆరు నెలలు అయినాక మళ్ళీ వర్షాకాలం వస్తుంది, మళ్ళీ గుంతలు నిండుతాయి, మళ్ళీ అప్పుడు మెట్రో వస్తుంది. అట్లా కాకుండా అన్నీ కలిపి ఒకటేసారి చేయమని చెప్పి మా యొక్క కోరిక అండి.
ఓకే, అయితే ఇందాక మీరు అన్నట్టయితే ఈ ఫ్లైఓవర్ ఉంటది కదా, ఫ్లైఓవర్ అనేది ఎలా వేయాలంటారు? ఎలివేటర్ ఫ్లైఓవర్ కావాలా లేకపోతే ఆ సబ్ సబ్ వేలేసి సబ్ పాసెస్ వేసి అలా ఉన్నా పర్లేదా మరి?
ఎలివేటెడ్ ఉన్నది ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో లేదు, ఇది హైదరాబాదు. ఇప్పుడు మా సీఎం గారు కూడా ఏమన్నారు, future city Hyderabad, global city, ఇదేం విలేజ్ సిటీ కాదు, హైదరాబాద్ ఇదే గ్లోబలైజ్డ్ సిటీ. హైదరాబాద్ ఇంకో సిలికాన్ వ్యాలీ, ఇంకొక న్యూయార్క్, ఇంకొక వాషింగ్టన్ డీసీలో, అంటే పెద్ద పెద్ద సిటీస్ తో పాటు పోటీ పడుతుంది. అటువంటప్పుడు ఇక్కడ వెంటు పెట్టుకుంటే హైదరాబాద్కే పోయింది కదా, హైదరాబాద్కే మచ్చ అన్నట్టు మచ్చ. ఎలివేటెడ్ కారిడార్ వేస్తే ఆ లుక్ వస్తుంది, హైదరాబాద్ కూడా ఒక బ్రాండ్ ఇమేజ్ అంటుంది. ఇమేజ్ దెబ్బతినొద్దు, ఇమేజ్ దెబ్బతింటే మనం ఉండి కూడా వేస్ట్. హైదరాబాద్ లో ఉన్నావా లేకపోతే ఊర్లో ఉన్నా ఒకటే, హైదరాబాద్ లో ఉన్నా ఒకటే. హైదరాబాద్కి ఇమేజ్ దెబ్బతిన్నప్పుడు బ్రాండ్ ఇమేజ్ ఉంది, ఆ బ్రాండ్ ఇమేజ్ ని కాపాడుకోవాలంటే ఎలివేటెడ్ ఫ్లైఓవరే కావాలా.
Okay, thank you.